శ్రీనివాస పరబ్రహ్మణే నమః. ధనమూలమిదం జగత్. సర్వసాధారణంగా ప్రతి వారి వెంట నోటి వెంట వినే మాటిది. అయితే ఇది ఒక కవిగారి రచన, లక్ష్మణుడు రాముడితో అన్నాడు అని. దీని మూలాన్ని కనుక చూస్తే ధనమార్జయ కాకుత్స్థ ధనమూలమిదం జగత్ అంతరన్నాభిజానామి నిర్ధనస్య మృతస్య చ. ఓ రామా సోదర, డబ్బుతోటే లోకమంతా ముడిపడి ఉంది. డబ్బును బాగా సంపాదించాలి. ఎందుకయ్యా అంటే డబ్బు కనుక మన దగ్గర లేకపోతే మనం బతుకున్నవారిగా కూడా జమకట్టది ఈ లోకం. ఇందులోనే ఆంతర్యాన్ని గ్రహించాలి మనం అని అన్నట్ట. అలా అన్నారు కదా అని చెప్పి అన్యాయార్జితంగా సంపాదించడం కానీ, ఎదుటి వాళ్ళ పొట్ట కొట్టే సంపాదించడం కానీ చేయకుండా న్యాయ మార్గంలో ధనాన్ని సంపాదిస్తూ సుఖంగా జీవిద్దాం. స్వస్తి.